Hello friends and family, ఎలా ఉన్నారంతా? ఈ రోజు మనకి లైవ్ కేర్ అయితే వచ్చింది. కల్లింగ్లోనే యంగెస్ట్ తోలుకొని తోలాలన్నమాట. ఇది డబుల్ ట్రిప్. ఈ వీడియో ఫుల్ గా చేయడానికి కారణం ఏంటంటే చాలా మందికి లైవ్ ఫిష్ గురించి తెలియదండి. అసలు మన వ్యాన్ లో వాటర్ ఎలా పట్టుకుంటాం, లోడింగ్ పాయింట్ కి ఎలా వెళ్తాం, అక్కడ వల ఎలా లాగుతారు, అసలు చేపలు వల్లకి ఎలా ఎక్కుతాయి అనేది ప్రతి ఒక్కటి మీకు ఫుల్ గా చూపిస్తాను, చూసేయండి. ఈ వీడియో మాత్రం చాలా బాగుంటుంది. అక్కడక్కడ కొంచెం అడ్వెంచర్ కూడా ఉంటుంది, చూడండి. ఇది అయితే డబుల్ ట్రిప్ వేసేయాలి. ఇంకా మనం వాటర్ పాయింట్ కి అయితే వెళ్ళిపోవాలి ఫస్ట్. ఈ వీడియోని ఎవరో స్కిప్ కొట్టకుండా పూర్తిగా అయితే చూడండి. ఒక చెరువులోంచి ఇంకో చెరువులోకి చేప అనేది ఎలా మార్చుకుంటామో వ్యాన్ల ద్వారా మీరైతే కంప్లీట్ గా అయితే చూసేయండి వీడియోని. ఎదురుగా గుడి అయితే కనిపిస్తుంది కదండి, ఇక్కడ నుంచి లెఫ్ట్ కి అయితే తీసేసుకుంటే మనం వాటర్ పాయింట్ కి అయితే వెళ్ళిపోతాము. నా ముందైతే వ్యాన్లు అయితే ఉన్నాయి చాలాను, కాకపోతే అన్ని ఒక చోటకైతే కాదులేండి. మా అయితే నాలుగు బళ్ళు పాయింట్. మా ఏరియాలో లైవ్ బళ్ళు ఎక్కువ కాబట్టి చాలా ప్లేసుల నుంచి వస్తాయి వ్యాన్లు వాటర్ పట్టుకోవడానికి. ఫైనల్ గా మనం వాటర్ అయితే పట్టేసుకుని లోడింగ్ పాయింట్ కి అయితే స్టార్ట్ అయిపోవాలి. ఇంకాను వాటర్ పట్టుకోవడం కంప్లీట్ అయిపోయింది కదా, లోడింగ్ పాయింట్ కి స్టార్ట్ అయిపోదాం అంటే చూడండి ఎదురుగా ట్రాక్టర్ అయితే అడ్డంగా పెట్టేశాడు. ఎదరబండి వాటర్ అయితే పట్టేసుకున్నాడు, ట్రాక్టర్ అన్న అయితే సైడ్ ఇచ్చేసాడు. ఇంకా మనం లోడింగ్ పాయింట్ కి స్టార్ట్ అయిపోవడమే. నా ఎదరైతే వ్యాన్ కనిపిస్తుంది కదండి, ఆ వ్యాను నా వ్యాను అయితే ఒక చోటకే. ఇంకా మన లోడింగ్ పాయింట్ వచ్చేసి పరశురాంపాలెం అంటారండి. ఇక్కడ నుంచి రైట్ సైడ్ కి వెళ్ళిపోతే సిమెంట్ రోడ్డు దిగ్గానే ఒక 2 కిలోమీటర్లు అయితే వెళ్ళిపోవాలి లోడింగ్ పాయింట్ కి. ఎదర వ్యాన్ అయితే వెళ్తుంది కదండి, నాకైతే లోడింగ్ పాయింట్ తెలియదు అని చెప్పేసి నేను అయితే ఫాలో అయిపోతున్నాను. కనిపిస్తుంది కదండి, అలా స్ట్రైట్ కి వెళ్ళిపోతే గోపాలపురం వెళ్ళిపోతాం. మనం అలా తిరగకుండా ఇలా రైట్ కి తిరిగేసి మన లోడింగ్ పాయింట్ కి వెళ్ళిపోతాం. ఫైనల్లీ లోడింగ్ పాయింట్ దగ్గరికి అయితే వచ్చేసాము. లెఫ్ట్ లో మనుషులు అయితే కనిపిస్తున్నారు చూడండి, అక్కడే అనమాట మన లోడింగ్ పాయింట్. చూసారు కదా, ఫస్ట్ వాట్ అయితే లాగేశారు. రెండోసారి వల్లాగడానికి అయితే మనుషుల పక్క వెళ్ళారు చూడండి. ఆ పక్క కూడా వాట్ అయితే వెళ్ళిపోయింది, కనిపిస్తున్నారు కదా ఆ పక్కన మనుషులు. వల్లాగిన తర్వాత చేపలలో ఎగురుతాయా అని ఎంతమంది కొత్తగా చూస్తున్నారో కామెంట్ అయితే చేసేయండి. మా లోకల్ అయితే అందరికీ తెలుసు, మీకు తెలుసా లేదో కామెంట్ చేసి. ఇంకా వలవలు అయితే లోడింగ్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు చూడండి. గుంటె అయితే వేసారు, గుంటేసిన ప్రతిసారి చేపలు అయితే అలా ఎగురుతాయి. ఫైనల్లీ లోడింగ్ అయితే స్టార్ట్ అయిపోయింది చూడండి. బ్యాగ్స్ లోకి అయితే కౌంటింగ్ వేస్తున్నారు. లోడింగ్ బ్యాగ్స్ తీసుకోవడానికి మధ్యలో మనుషులు అయితే ఉంటారు. కనిపిస్తున్న విధంగా ఒకరినొకరు అందించుకుని ఇలా కాటా అయితే పెట్టేసుకుని మనకు లోడింగ్ అనేది వేస్తారన్నమాట. చూసారు కదా ఈ విధంగా వాళ్ళందరూ చాలా కష్టపడుతున్నారు. వాళ్ళందరి కోసం ఒక లైక్ చేసింది మీరందరూ. ఇంకా మన వ్యాన్ లోకి లోడింగ్ అనేది ఈ విధంగా వేస్తారు. మన లోడింగ్ అయితే అయిపోయింది. ఇంకా అన్లోడ్ పాయింట్ అయితే స్టార్ట్ అయిపోయాం. ఎదురుగా రోడ్ అయితే కనిపిస్తుంది చూడండి, ఆ రోడ్ లోకి అయితే మనం వెళ్ళిపోవాలి స్ట్రైట్ గా. ఈ సిమెంట్ రోడ్ ఎండ్ అయిపోయిన తర్వాత ఇనపొందర అయితే వచ్చింది. ఇక్కడ నుంచి ఉంటదండి అసలు సినిమా. ఇక్కడ నుంచి అసలు ఇంకా మామూలుగా ఉండదు. వర్షాకాలం వచ్చేసరికి మా డ్రైవర్ కష్టాలు ఎలా ఉంటాయో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. మీకు రోడ్ అయితే కనిపిస్తుంది కదండి, ఇదంతా మట్టి రోడ్డు అనమాట. ఇంచుమించు ఇలాగా 2 కిలోమీటర్లు అయితే వెళ్ళాలి. వర్షాకాలం వచ్చేసరికి ఇలా మట్టి రోడ్డులో తోలకాలంటే ప్రతి ఒక్క డ్రైవర్ కి కూడా చాలా భయం వేస్తుంది. ఎందుకంటే వ్యాన్ ఎక్కడ ఎప్పుడు ఎలా దిగిపోతుందో తెలియదండి ఎవరికి. చాలా భయంతో వెళ్తాము ఇలా మట్టి పొంతుల్లోకి వచ్చినప్పుడు. ఎదరికొచ్చిన తర్వాత వాటర్ తీద్దామని చెప్పేసి ఆగానండి. చూడండి అన్నయ్య పై పై తెచ్చుకొస్తున్నాడు కదా. ఇంకా మన వ్యాన్ లో వాటర్ అయితే తగ్గించేసి తాటకైతే కట్టేసాము. నేను వీడియో తీసుకున్నాను, మా ఫ్రెండ్ అయితే వ్యాన్ తోలుతున్నాడు. చూద్దాం ఏం జరుగుతుందో. ఇక్కడ తూములు అయితే పెట్టారు, ఇక్కడ పెద్ద గొయ్యి అయితే ఉంది. చూద్దాం ఇప్పుడు ఏం జరుగుతుందో. అయ్యో బాబోయ్, ఏదైతే జరగకూడదు అనుకున్నాను అదే జరిగిందండి బాబా. చూసారు కదా, వ్యాన్ ఆల్మోస్ట్ తిరగబడిపోయింది అనుకున్నానండి. చూసారు కదా, ఆ ట్రాక్టర్ లేకుండా డైరెక్ట్ గా వెళ్తే ఖచ్చితంగా తిరగబడిపోతుంది. చూడండి ఎంత పైకి లేచిపోయిందో. ఏదోలాగా దేవుడి దయ వల్ల అయితే బయటకు వచ్చేసిందండి బాబా. ఒక క్షణం గుండ్లు అరచేతులకు వచ్చేసిందంటే నమ్మరు మీరు. ఇంకా ఫైనల్లీ అన్లోడ్ పాయింట్ అయితే వచ్చేసాము. మనం వదులుకునే చెరువు అయితే ఇదే. చూసారు కదా, ఈ విధంగా అయితే మనం లైవ్ ఫిష్ అయితే ఇలా వదులుకుంటాం చెరువులోకి. ఈ వీడియో పూర్తిగా చూసి మీకేమనిపించిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఆక్వా రైతులకు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరు కూడా బెల్ ఐకాన్ ఆల్ అయితే పెట్టేసుకోండి, ఎందుకంటే ప్రతి వీడియో మీకే ముందు వస్తుంది. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ వస్తా.